Welcome to Megha News. అధికారం ఇస్తే నాయకుడుగా కాదు, ప్రజలకు సేవకుడుగా పనిచేస్తాం. 10వ వార్డు అభ్యర్థి భాగ్యలక్ష్మి హరిభూషణ్ పటేల్. వార్డు సంపూర్ణ అభివృద్ధి మా బాధ్యత. ప్రజా సంకల్పానికి ప్రేరణగా నిలుస్తామని, షాద్నగర్ మున్సిపాలిటీ 10వ వార్డు ప్రజలకు నాయకుడిగా కాకుండా ఒక సేవకుడిగా పనిచేస్తామని, స్పష్టమైన విజన్, వార్డు సంపూర్ణ అభివృద్ధి బాధ్యతకు పునరంకితం అవుతామని మాజీ సైనికుడు హరిభూషణ్ పటేల్, అతని సతీమణి ఆర్మీ స్కూల్ టీచర్ భాగ్యలక్ష్మిలు 10వ వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. నరేంద్ర మోడీ అంటే
పర్యావరణ పరిరక్షణ, నారీ శక్తికి ఉపాధి అవకాశాలు కల్పిస్తానని, సీనియర్ సిటిజన్స్ కు క్లబ్ ఏర్పాటు చేస్తానని తెలుపుతూ ముందుకు వస్తున్నటువంటి retired army school teacher Bhagyalakshmi Bhushan Patel కి ఒకసారి అవకాశం ఇవ్వండి, ఆదర్శ కాలనీగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. అలుపెరగని సేవలు అందించి ఎన్నో మెడల్స్ సాధించిన అనంతరం ఉద్యోగ విరమణ చేసి భారతీయ జనతా పార్టీలో చేరానని గుర్తు చేశారు. పార్టీ అప్పగించిన ప్రతి బాధ్యతను నిబద్ధతతో, అంకితభావంతో నిర్వర్తిస్తూ ముందుకు సాగుతున్నానని వెల్లడించారు. నియమానుసారంగా రెండుసార్లు పట్టణ అధ్యక్ష పదవిని నిర్వహిస్తూ ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికల్లో కార్యకర్తల అండదండలతో, ప్రజల ఆశీర్వాదంతో విజయవంతంగా సేవలు అందించానని తెలిపారు. 2024 ఎంపీ ఎన్నికల్లో షాద్నగర్ పట్టణ ప్రజలు మరియు కార్యకర్తల సహకారంతో డీకే అరుణమ్మ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేశానని, ఎన్ని కష్టాలైనా ఎదురైనా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా అదే సంకల్పంతో గత 5 ఏళ్లుగా ప్రజల మధ్య ఉంటూ సేవా కార్యక్రమాలు, సామాజిక సేవలు, పార్టీ సంఘం అప్పగించిన బాధ్యతలను విజయవంతంగా నిర్వర్తించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ ప్రయాణంలో మీ అందరి హృదయాల్లో ఒక కుటుంబ సభ్యుడిగా స్థానం సంపాదించుకున్నాననే నమ్మకం తనకు ఉందని, త్వరలో రానున్న 2026 మున్సిపాలిటీ ఎన్నికల్లో 10వ వార్డు నుంచి కౌన్సిలర్ అభ్యర్థిగా పార్టీ గుర్తిస్తుందనే నమ్మకంతో తమను ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటుతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నారు.
जो भी है बता दो.
అందరికీ నా పేరు కోరమోని భాగ్యలక్ష్మి హరిభూషణ్ పటేల్. ఇవాళ నాకు బీజేపీ, భారతీయ జనతా పార్టీ నుండి ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇక్కడ నేను ఇవాళ మా హస్బెండ్ దేశమంతా పోరాడి వచ్చి ఇక్కడ కూడా నాకు మోదీ లక్ష్యాలు అన్ని ఇంటింటికి తీసుకుపోవడానికి ఈ అవకాశాలు ఇచ్చి నన్ను ముందుకు తీసినందుకు భారతీయ జనతా పార్టీకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కోరమోని భాగ్యలక్ష్మి హరిభూషణ్ పటేల్, 10వ వార్డు నుండి మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. 1వ గుర్తుకు మన కమలం పువ్వు గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు మేము 10వ వార్డులో ప్రచారం చేస్తున్నాము. 10వ వార్డులో బీజేపీ అభ్యర్థి కోరమోని భాగ్యలక్ష్మి హరిభూషణ్ గారు పోటీ చేస్తున్నారు. హరిభూషణ్ గారు చాలా సంవత్సరాలు మన ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయ్యిండు. రిటైర్డ్ అయినప్పటి నుంచి ఇక్కడ వచ్చి భారత మాతలో భారతదేశం కోసము మన బార్డర్లో ఎన్ని కష్టాలు అనుభవించిండో, మన భారతదేశము సుభిక్షంగా ఉండాలంటే మన బీజేపీ అని చెప్పి ఎంచుకొని వచ్చిన ప్రజాసేవలు ఆయన మొత్తము, ఆయన ఫ్యామిలీ మొత్తము బీజేపీకి పార్టీకి సేవ చేస్తూ భారత మాత సేవలో నిమగ్నమయ్యారు. కాబట్టి మనమందరం కూడా 10వ వార్డు ప్రజలందరూ భాగ్యలక్ష్మి ఓటు వేసి, కమలం పైన ఓటు వేసి బీజేపీని గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. బీజేపీని ఎందుకు గెలిపించాలంటే మీరు అందరూ చూస్తారు, భారతదేశము నరేంద్ర మోడీ గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ప్రధానమంత్రి కాబట్టి ఆయన మన సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ మున్సిపాలిటీకి అధికంగా ఇచ్చి మున్సిపాలిటీ డెవలప్ చేస్తున్నాడు. ఇప్పుడు షాద్నగర్ మున్సిపాలిటీ డెవలప్ కావాలంటే బీజేపీ కావాలి. బీజేపీ గెలిస్తే మాకు ఇక్కడ మా ఎంపీ గారు మనమందరం మున్సిపాలిటీ నుంచి మెజార్టీ ఇచ్చి గెలిపించినాము. మా ఎంపీ గారితో స్పెషల్ ఫండ్స్ తెచ్చి ఇక్కడ డెవలప్ చేస్తాము. కేంద్ర మంత్రులు కూడా బండి సంజయ్ గారు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు ఉన్నారు. మాకు మంచి సన్నిహితులు కాబట్టి వాళ్ళు వచ్చే స్పెషల్ ఫండ్స్ తెచ్చి షాద్నగర్ మున్సిపాలిటీ ఎప్పుడు లేని విధంగా ఈ మున్సిపాలిటీకి ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి షాద్నగర్ మున్సిపాలిటీ ప్రజలందరూ బీజేపీ అభ్యర్థులు గెలిపించి ఇక్కడ అభివృద్ధికి సహకరించాలని చెప్పి కోరుతున్నాను.